Telugu Desam ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ యువగళం నవశకం పేరిట నిర్వహించే భారీ బహిరంగ సభకు విజయనగరం జిల్లా పోలిపల్లి సిద్ధమైంది. ఇందుకోసం రెండు వందల ఎకరాల విస్తీర్ణంలో సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. ఆరు వందల మందికి పైగా ముఖ్య నాయకులు ఆసీనులయ్యేందుకు వీలుగా నూట యాభై ఆరు అడుగుల వెడల్పు, అరవై నాలుగు అడుగుల పొడవుతో భారీగా సభా వేదికను నిర్మించారు. దూరంగా ఉన్న వారికి కనిపించేలా అతిపెద్ద ఎల్ఈడీ తెరలు ఏర్పాటు చేశారు. తెలుగుదేశం ముఖ్య నాయకులు, కార్యకర్తలతో మొత్తంగా పదహారు కమిటీలను ఏర్పాటు చేసి పనులను పూర్తి చేశారు. సభకు హాజరయ్యే వారికి ఎక్కడా ఇబ్బంది కలగకుండా రెండు వేల మంది వాలంటీర్లు సేవలందించనున్నారు. సభకు హాజరయ్యే వారికి మధ్యాహ్నం, రాత్రి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. నూట యాభై మంది కళాకారులతో ప్రదర్శనలు నిర్వహించనున్నారు. దాదాపు ఆరు లక్షల మంది సభకు హాజరవుతారన్న అంచనాల నేపథ్యంలో తెలుగుదేశం భారీగా ఏర్పాట్లు చేసింది. సభకు వచ్చేవారికి క్యూఆర్ కోడ్తో కూడిన పాసులు అందించారు. సభా వేదికపై తెదేపా, జనసేన పార్టీలకు చెందిన అత్యంత ముఖ్యమైన నాయకులకు ప్రోటోకాల్ ప్రకారం స్థానాలు కేటాయించారు. ఇప్పటికే క్యూఆర్ కోడ్తో కూడిన ఆహ్వాన పత్రాలను అందజేశారు. సభా వేదికకు కుడివైపున తొలి వరుసలో నందమూరి, నారా కుటుంబ సభ్యులు, వీవీఐపీలు, వీఐపీలు కూర్చునేందుకు ఏర్పాట్లు చేశారు. ఎడమవైపున యూనిట్ ఇన్ఛార్జీలు, పోలింగ్ కేంద్రాల ఇన్ఛార్జీలు, కుటుంబ సాధికార సమితి సభ్యులు తదితరులు కూర్చునేందుకు ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే నారా, నందమూరి కుటుంబ సభ్యులు పోలిపల్లి సమీపంలోని రిసార్ట్స్ కు చేరుకున్నారు. ఇరు పార్టీల అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇవాళ హైదరాబాద్ నుంచి విశాఖ విమానాశ్రయానికి చేరుకుని నేరుగా రిసార్ట్స్ కు చేరుకుంటారు. అక్కడి నుంచి నాయకులు పార్టీ శ్రేణులతో కలిసి సభా ప్రాంగణానికి చేరుకుంటారు. భోగాపురం నుంచి విశాఖ వెళ్లే ప్రధాన మార్గమంతా పసుపుమయమైంది. ఎటు చూసినా భారీ హోర్డింగ్లు, కటౌట్లు, ఫ్లెక్సీలే కనిపిస్తున్నాయి. తెదేపా, జనసేన జెండాలు, తోరణాలు రోడ్డుకు ఇరువైపులా ఏర్పాటు చేశారు. సభా ప్రాంగణంలో భారీగా పసుపు బెలూన్లు ఎగురవేశారు. తొలుత విశాఖలో బహిరంగ సభ నిర్వహణకు తెలుగుదేశం నేతలు అనుమతి కోరగా పోలీసులు నిరాకరించారు. చివరకు పోలిపల్లిలోని ఓ ప్రైవేటు స్థలంలో సభ ఏర్పాటు చేసుకున్న సవా లక్ష ఆంక్షలతో అనుమతిచ్చారు. ఆర్టీసీ బస్సులు అద్దెకివ్వాలని గతంలోనే కోరినా అనుమతి ఇవ్వలేదు. ప్రైవేటు బస్సులు ఇవ్వనీయకుండా అడ్డుకున్నారు. సభకు భారీగా శ్రేణులు హాజరవుతారని తెలిసినా పోలీసులు తగిన బందోబస్తు ఏర్పాటు చేయలేదు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ప్రజలకు, పార్టీ శ్రేణులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పార్టీయే వాలంటీర్లను సిద్ధం చేసి విధులు కేటాయించింది. పార్కింగ్ కోసం రెండు వందల యాభై ఎకరాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. అనంతపురం, చిత్తూరు ప్రాంతాల నుంచి వచ్చేవారికి రాజాపులవ వద్ద, పార్వతీపురం, మన్యం, విజయనగరం జిల్లాల నుంచి వచ్చేవారికి ఇంజనీరింగ్ కళాశాల వైపు నుంచి వచ్చేలా పార్కింగ్ ఏర్పాటు చేశారు.
యువగళం నవశకం సభను విజయవంతం చేసేందుకు తెదేపా, జనసేన శ్రేణులు భారీగా పోలిపల్లికి తరలి వెళ్లారు. ఇందుకోసం ఏడు ప్రత్యేక రైళ్లను తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసింది. చిత్తూరు, తిరుపతి, రైల్వే కోడూరు, అనంతపురం, ఆదోని, నెల్లూరు, మాచర్ల నుంచి ప్రత్యేక రైళ్లలో పార్టీ నేతలు, అభిమానులు పెద్ద ఎత్తున విజయోత్సవ సభకు బయలుదేరారు. ప్రభుత్వం ఆర్టీసీ బస్సులు కేటాయించకపోయినప్పటికీ ప్రజలు స్వచ్ఛందంగా వారి వాహనాల్లో సభకు తరలి వెళ్లారు. ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా యువగళం నవశకం సభను విజయవంతం చేసి తీరుతామని పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ధీమా వ్యక్తం చేశారు.
యువగళం సభ నభూతో న భవిష్యత్. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జరగని విధంగా ఈ సభ జరుగుతుంది. తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత జనసేన పార్టీ అధ్యక్షులు పాల్గొంటున్నారు. ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం, మూడు వేల నూట ఇరవై ఎనిమిది కిలోమీటర్లు సంవత్సరం పాటు పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరూ సమస్యలు తెలుసుకున్నటువంటి యువగళం ముగింపు సభ. ఈ ప్రాంగణం ద్వారా ఈ రాష్ట్రానికి ఒక దిశ దశ ఇవ్వడమే కాకుండా తెలుగుదేశం జనసేన ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్తుంది, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకుంటుందని ఒక స్పష్టమైనటువంటి మెసేజ్ ఇవ్వడానికి ఈ సభని ఉపయోగించుకుంటామని చెప్పి తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, దేశంలో ఉన్నట్టు ప్రతి ఒక్క తెలుగువాడికి విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి పాల్గొనండి. ఇది తెలుగుదేశం జనసేన సభ కాదు, ఇది మన సభ, మన భవిష్యత్తుకు జరగబోయే సభ, మన రాష్ట్ర భవిష్యత్తుకు జరగబోయే సభ.
పవన్ కళ్యాణ్ గారు మేము అందరం కలిసి ఏర్పాటు చేసుకుని రేపు జరగబోయే ఎన్నికల్లో ఉమ్మడిగా వెళ్ళాలని, ఈ రాక్షసుడికి మరి భూస్థాపితం అంటే నా ఉద్దేశం ఏంటంటే రాజకీయ సమాధి అంటే మంచిది. రాజకీయ సమాధి చేయాలని, ఈ రాష్ట్రాన్ని కాపాడాలని, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కాపాడాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టాం. ఇది ఎన్నికల సంకారమే నా దృష్టిలో. ఇదే సంకారం మాకు రేపు ఎన్నికల్లో వెళ్తాం, తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మారుతుంది. ఈ సైకో ఇంటికి పోవడం కాదు, జైలుకి పోతాడని అనుమానం లేదు. అంచేత మళ్ళీ రాబోయేది ప్రజాప్రభుత్వం వస్తుంది. ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మేము అందరికీ ప్రయత్నం చేస్తామని చెప్పి మీ ద్వారా మనం చేస్తాం.